రాము అనే ముప్పై ఏళ్ల అబ్బాయి తల్లి దగ్గరికి వచ్చి, అమ్మా, ఈ డబ్బు, ఈ బంగారం, ఈ నగలు, ఈ పట్టు చీరలు అన్నీ తీసుకో. నువ్వు తీసుకుంటే నేను నీ రుణం తీర్చుకున్న వాడిని అవుతాను. ఇవన్నీ నేను కష్టపడి వ్యాపారంలో సంపాదించాను అన్నాడు. అప్పుడు అమ్మ ఓ చిరునవ్వు నవ్వి, నాకెందుకురా ఇవన్నీ, ఏమీ వద్దు, అన్నీ నువ్వే ఉంచుకో అంటూ అక్కడి నుంచి లేచి వెళ్ళిపోయింది. అయినా రాము వినకుండా రోజు ఇవన్నీ తీసుకో అమ్మా అంటూ బ్రతిమిలాడసాగాడు. వాడి బాధ చూడలేక ఒకరోజు తల్లి, సరేరా, ఈరోజు మీ నాన్న ఇంట్లో లేడుగా, ఈ రాత్రికి ఒక చిన్న పిల్లవాడిలా నా పక్కన పడుకో, నా రుణం తీర్చుకున్న వాడివి అవుతావు అనింది. తల్లి రుణం తీర్చుకునే భాగ్యం వచ్చిందని రాము సంతోషించాడు. ఆ రాత్రి తల్లితో పాటు తల్లి మంచంలో ఒక పక్కన తను కూడా పడుకున్నాడు. అర్ధరాత్రి అమ్మ లేచి, ఒరే రాము, దాహం వేస్తోందిరా, ఒక్క గ్లాస్ నీళ్లు తెచ్చిస్తావా అని అడిగింది. గ్లాస్తో నీళ్లు తెచ్చిచ్చాడు. కొద్దిగా నీళ్లు తాగి ఆ తర్వాత చెయ్యి జారినట్లు గ్లాసు జారిపోయి కింద పడిపోయింది. పడక బట్టలు, దుప్పట్లు అన్నీ తడిసిపోయాయి. రాము విసుక్కుని సర్దుకుని పడుకున్నాడు. ఇంకో గంట గంటన్నర తర్వాత అమ్మ లేచి మళ్ళీ, రాము, ఇంకా దాహం వేస్తోందిరా, ఇంకొక గ్లాస్ నీళ్లు తెచ్చిస్తావా అని అడిగింది. మంచి నిద్రలో నుండి లేస్తూ విసుక్కుంటూ మంచినీళ్లు తెచ్చిచ్చాడు. అమ్మ మళ్ళీ మంచినీళ్లు తాగి ఈసారి కూడా గ్లాసు జారవిడిచింది. పక్క బట్టలన్నీ తడిసిపోయాయి. అన్నింటినీ మార్చి పడుకున్నాడు. తెల్లవారుజామున మళ్ళీ అమ్మకు దాహం వేసింది. నిద్రపోతున్న రామును మంచినీళ్ల కోసం మళ్ళీ నిద్ర అయిపోయింది. రాము కోపంతో, ఇదేంటమ్మా ఇన్నిసార్లు నీళ్లు అడుగుతున్నావు, ప్రశాంతంగా పడుకోనియవా అంటూ కసురుకున్నాడు. ఆ తల్లి మరింత శాంతంగా, కేవలం నీళ్లతో బెడ్ తడిసినంత మాత్రాన నీకింతగా కోపం వస్తోందే, నువ్వు చిన్నపిల్లవాడిగా ఉన్నప్పుడు ప్రతిరోజు ఎన్నోసార్లు నీ మూత్రంతో బెడ్ తడిపేసేవాడివి. నిన్నెత్తుకొని పొడిగా ఉన్న చోట నేను పడుకోబెట్టి తడిగా ఉన్న చోట నేను పడుకొని నీకు జోలపాట పాడి నిన్ను నిద్రపుచ్చేదాన్ని. నిన్నెప్పుడూ కోపగించుకోలేదు, విసుక్కోలేదు. ఒకరోజు కాదు, కొన్ని సంవత్సరాల పాటు నీకు ఈ సపర్యలన్నీ చేశాను. ఒక్కరోజు పక్క బట్టల మీద నీళ్లు పడితే సర్దుకోలేని వాడివి నా రుణాన్ని ఈ బంగారం డబ్బుతో ఎలా తీర్చగలవు నాయనా? అప్పుడు అర్థమైంది రాముకి, ఈ డబ్బు బంగారం అమ్మ రుణాన్ని తీర్చలేవని. అమ్మ కాళ్ల మీద పడి క్షమించమని వెక్కి వెక్కి ఏడుస్తూ వేడుకున్నాడు. అమ్మ రుణాన్ని ఎప్పటికీ తీర్చలేం కదా. ఈ కథ వింటున్నప్పుడు ఒక్క క్షణమైనా మీ కళ్ళు చెమ్మగిల్లితే అమ్మ రుణాన్ని తీర్చుకోలేం అంటూ ఒక చిన్న comment పెట్టండి. Good luck.